శ్రీ లక్ష్మీ దేవియు ఉయ్యాలో, సృష్టి బతుకమ్మాయ ఉయ్యాలో, పుట్టిన రీతి చెప్పి ఉయ్యాలో, భట్టు నరసింహ కవి ఉయ్యాలో. ధరచోళ దేశమున ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతియుండు ఉయ్యాలో. 100 నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గానే ఉయ్యాలో, వారు శూరులయ్య ఉయ్యాలో, వైరుల చేతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులు నప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనరాజ్యములు బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో నారాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత భవమునించే ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడగమని ఉయ్యాలో, వినితించి వేడుచూ ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టుమని వేడగా ఉయ్యాలో, పూబోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులు ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలవులును ఉయ్యాలో, కశ్యసంగీరసులు ఉయ్యాలో, ఆత్రివశిష్ఠులు ఉయ్యాలో, ఆ కెన్నియను చూచి ఉయ్యాలో, బ్రతుకగనవి బతయి తల్లి ఉయ్యాలో, బతుకమ్మ నిరంత ఉయ్యాలో, బతుకగనే తల్లి ఉయ్యాలో, బ్రతుకమ్మ ని అంత ఉయ్యాలో. పిలుతురు దినమందు ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందురు ఉయ్యాలో. తాను ధన్యుడంచు ఉయ్యాలో, తన బిడ్డతో రాజు ఉయ్యాలో, నిజ పట్టణమునకేగి ఉయ్యాలో, నేల పాలింపగా ఉయ్యాలో, నిజ పట్టణమునకేగి ఉయ్యాలో, నేల పాలించగా ఉయ్యాలో. శ్రీ మహావిష్ణుండు ఉయ్యాలో, చక్రాంగుడను పేర ఉయ్యాలో, రాజు వేషంబున ఉయ్యాలో, రాజు ఇంటికి వచ్చి ఉయ్యాలో, ఇల్లింటి ఉండి ఉయ్యాలో, అతివ బతుకమ్మను ఉయ్యాలో. ఇల్లింటమని ఉండి ఉయ్యాలో అతిక బతుకమ్మను ఉయ్యాలో. పెళ్ళాడి కొడుకులా ఉయ్యాలో పెక్కు మందిని గాంచె ఉయ్యాలో. 6000 మంది ఉయ్యాలో అతి సుందరాంగులు ఉయ్యాలో. ధర్మాంగుడను రాజు ఉయ్యాలో తన భార్య సత్యవతి ఉయ్యాలో. సిరిలేని సిరులతో ఉయ్యాలో సంతోషముందిరి ఉయ్యాలో. సిరిలేని సిరులతో ఉయ్యాలో సంతోషముందిరి ఉయ్యాలో. జగతిపై బతుకమ్మ ఉయ్యాలో శాశ్వతంబుగా వెలిసి ఉయ్యాలో. జగతిపై బతుకమ్మ ఉయ్యాలో శాశ్వతంబుగా వెలిసే ఉయ్యాలో.